ఇండియా జాయ్ కార్యక్రమం వల్ల గ్రాఫిక్స్, VFX, యానిమేషన్ పై అందరికీ అవగాహన కలుగుతుందని ప్రముఖ సినీ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు అన్నారు. హెచ్‌ఐసీసీలో ఇండియా జాయ్ కార్యక్రమానికి హాజరైన ఆయన పలు స్టాళ్లను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ETV నిర్వహిస్తున్న స్టాల్ను పరిశీలించి సులభంగా యానిమేషన్ దృశ్యాలను చిత్రీకరించే విధానాన్ని పరిశీలించారు. హైదరాబాద్తో పాటు బెంగళూరు, ముంబై, చెన్నైకి చెందిన అనేక మంది కార్యక్రమానికి హాజరయ్యారు. వీడియోలకు గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ జోడించే విధానం గురించి స్టాళ్ల నిర్వాహకులు వివరించారు.
So many people are coming here to show, and it's also great to see the enthusiasm of the crowd. Lots to learn, lots to see.
It's just an amazing equipment of ETV. I think it's fantastic and it's just going to create a revolution in filmmaking. And all the students, I feel, must learn this new technology. Of course, the ETV booth is amazing. Had a great experience and a great learning, knowing more about this equipment. Would love to know more about it and would like to also use it.
So చాలా మంది DOPs, upcoming cinematographers, visual communication students చాలా మంది వస్తున్నారు. Very good platform to understand what are the new equipments coming into the cinema and regular video communication and other things. చాలా పెద్ద సక్సెస్ఫుల్ అయింది. చాలా క్రౌడ్ వస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు, డెమో ఇస్తున్నాం.
ఫిలిమ్స్కి డిజిటల్ సెట్ ఎక్స్టెన్షన్స్, ఎఫెక్ట్స్ అంటే kind of fire, water, animals, ఇంకా అన్ని విఎఫ్ఎక్స్లో ఇంక్లూడ్ ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ we are handling అనమాట. బాహుబలి, RRR, ఈగ, PS2కి చేస్తున్నాను, జైలర్కి చేస్తున్నాము. ఆ ఫిలిమ్స్కి విఎఫ్ఎక్స్ చేయడం అంటే ఒక కైండ్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి, క్రియేటివ్గా మనం కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలి. ఈచ్ ఫిలింకి will have a different kind of task అనమాట.